అందరికీ నమస్కారం మిత్రులరా. మోకాళ్ళ నొప్పులు, నీ పెయిన్స్, దీనికి కారణాలు చాలా ఉంటాయి. అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు, అంటే అరగడం. పైన ఫీమర్ బోన్ ఉంటుంది, కింద టిబియా ఫిబులా ఉంటాయి, మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, స్పాంజ్ టిష్యూ అంటారు. ఈ స్పాంజ్ టిష్యూ అరిగిపోతే బోను ఒకదానికొకటి టచ్ అవుతూ ఉంటుంది, దాంతో మనకు నొప్పి స్టార్ట్ అవుతుంది. దీన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు, అంటే కీళ్ళవాతం బేసికల్. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇన్ఫెక్షన్ లాంటిది. మన బాడీలోనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. అంటే మన బాడీలోనే ఉండేటువంటి యాంటీబాడీస్ మన నీలో ఉండేటువంటి ఆ కార్టిలేజ్ని డ్యామేజ్ చేస్తాయి. డ్యామేజ్ చేయడం కన్నా కూడా అక్కడ జాయింట్స్ని అటాక్ చేస్తాయి. జాయింట్స్ని అటాక్ చేయడం వల్ల ఒక ఇన్ఫ్లమేటరీ సైన్స్ అనేటివి తయారవుతాయి. డ్యామేజింగ్ చేయవు కానీ అటాక్ చేయడం, ఇన్ఫెక్షన్ లాగా చేస్తాయి. దాంతో అక్కడ స్వెల్లింగ్ రావడము, రెడ్నెస్ ఎక్కువ ఉండడము, పెయిన్ ఎక్కువ ఉండడము, హీట్ ఎక్కువ, అక్కడ వేడిగా ఉంటుంది మిగతా బాడీకి కంపేర్ చేసుకుంటే అక్కడ హీట్. దీన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. అంటే మనకు వచ్చింది రుమటాయిడ్ ఆర్థరైటిసా లేకపోతే ఆస్టియో ఆర్థరైటిసా అని తెలుసుకోవాలంటే మీరు వెయిట్ ఓవర్ వెయిట్ ఉండి మీకు మోకాళ్ళ నొప్పి వస్తుంది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఆస్టియో ఆర్థరైటిస్, అంటే ఇన్ఫెక్షన్ కాదు. మీ రెండు మోకాళ్ళ మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ స్పాంజ్ టిష్యూ అరిగిపోవడం వల్ల వచ్చినటువంటి వచ్చింది కీళ్ళవాతమేమో అని అనిపిస్తే అప్పుడు అబ్జర్వ్ చేయాల్సింది మోకాళ్ళు మాత్రమే కాకుండా మిగతా జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యాయి. ముఖ్యంగా వేళ్ళు, ఈ చేతి వేళ్ళు, చేతులు చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇన్వాల్వ్ అవుతాయి మోకాళ్ళే కాకుండా. దాంతో అంటే ఇప్పుడు మనం వెయిట్ వల్ల ప్రెషర్ అంతా మోకాళ్ళ మీద పడింది, అందుకని అక్కడ అరిగిందంటే ఒక లాజిక్ ఉంటుంది. కానీ భుజము ప్లస్ రిస్టు ప్లస్ చేతి వేళ్ళు ఇవి కూడా వాపులు వచ్చేస్తున్నాయి, మనకు నొప్పులు పుడుతున్నాయి అంటే వాటి మీద వెయిట్ పడదు కదా. అందుకని వెయిట్కి దానికి సంబంధం లేదు. మనం ఎక్కువ వాడడం వల్ల వేర్ అండ్ టేర్ ప్రాబ్లం అంటాం. ఇటువంటి ప్రాబ్లం వల్ల అది వచ్చిందనడానికి లింక్ లేదు అసలు. అందుకని అలా ఎప్పుడైనా మీకు కనిపించిందంటే అది ఖచ్చితంగా కీళ్ళవాతం మాత్రమే. ఇంకొకటి, కీళ్ళవాతంలో ఉండేటువంటి ఇంకొక లక్షణం ఏంటి తెలుసా? ఫ్లీటింగ్ పెయిన్స్ అంటారు. ఫ్లీటింగ్ పెయిన్స్ అంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ముఖ్యంగా ఈరోజు షోల్డర్ పెయిన్ వస్తుంది, రే రేపు చూస్తే రేపు షోల్డర్ పెయిన్ ఉండదు, రిస్ట్ పెయిన్ ఉంటుంది. ఇంకా ఇంకో రెండు రోజులు పోతే ఈ రెండు ఉండవు, మోకాళ్ళ నొప్పి లేకపోతే హీల్ పెయిన్ వస్తూ ఉంటుంది, కింద మడం దగ్గర నొప్పి రావడం ఇటువంటి. అంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండవు. అలాగే ఒక రోజులో కూడా మారిపోతూ ఉంటాయి. పొద్దున కొన్ని జాయింట్లు పెయిన్ ఉంటాయి, సాయంత్రం కొన్ని జాయింట్లు పెయిన్ ఉంటాయి. అలా ఉంది అంటే అది rheumatoid arthritis, purely rheumatoid arthritis. ఇంకొకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఈ ఆస్టియో ఆర్థరైటిస్కి తేడా ఏంటంటే, పొద్దున లేవగానే మీరు అప్పటిదాకా నైట్ పడుకునేటప్పుడు బాగా నొప్పులు ఉన్నాయి, పొద్దున్న లేవగానే బాడీ అంతా రిలాక్స్గా ఉంది, ఫ్రెష్గా ఉంది ఓకే అని అనిపించింది అంటే అది అరగడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం, అంటే ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం. అలా కాకుండా పొద్దున్న లేవగానే స్టిఫ్ జాయింట్స్ లేసారనుకోండి, బాడీ ఒక రాడ్ లెక్క ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టిఫ్గా ఉండి కదలడానికి కూడా చాలా పెయిన్ పెయిన్తో లేస్తారు వాళ్ళు నిజం చెప్పాలంటే. అలా అనిపించిందంటే అది ఖచ్చితంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇంకొకటి, మీకు పొద్దున్నుంచి సాయంత్రం వరకు టైం గడిచే కొద్దీ, ఎండ వచ్చే కొద్దీ కొంచెం ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ సిమ్టమ్స్ అనేవి కొంచెం రిలీవ్ అవుతుంటాయి, ఆ స్టిఫ్నెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. కానీ అరిగిపోవడం వల్ల వచ్చినటువంటి మోకాళ్ళ నొప్పులు అయితే రోజు పెరిగి మన యాక్టివిటీ పెరిగే కొద్దీ దాని లక్షణాలు పెరుగుతూ ఉంటాయి, నొప్పులు పెరుగుతూ ఉంటాయి. ఈ రెండు మనం అబ్జర్వ్ చేయాలి. ఇంకా ఇంకొకటి బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీకు అరగడం వల్ల వచ్చిందనుకోండి, సపోజ్ మోకాళ్ళ నొప్పి మనం మాట్లాడుకున్నాం కదా, మోకాళ్ళ దగ్గర అరగడం వల్ల వస్తే అక్కడ నొప్పి ఒక్కటే ఉంటుంది, వాపు రావడం, విపరీతంగా వాపు రావడము, అలాగే నీరు చేరడము, టెంపరేచర్ మారడం, ముందే మనం చెప్పుకున్నాం మిగతా బాడీ టెంపరేచర్ కన్నా కూడా అక్కడ ఎక్కువ హీట్ ఎక్కువ ఉండడము, రెడ్గా కమిలినట్టు కావడం, ఇటువంటి సిమ్టమ్స్ లాంటివి కనిపించాయి అంటే అది ఇన్ఫెక్షన్ వల్ల మాత్రమే వస్తుంది, అరగడం వల్ల రాదు. కాబట్టి ఆ జాయింట్ అనే కదా, ఏ జాయింట్ అయినా సరే మీకు ఈ లక్షణాలు కనిపిస్తే అది ఖచ్చితంగా కీళ్ల వాతము అన్నది మీరు అబ్జర్వ్ చేయాలి. డయాగ్నోస్ మీరు వెళ్ళి టెస్ట్కి వెళ్ళి చూసుకుంటే ఈఎస్ఆర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, సిబిపి ఈఎస్ఆర్ అంటాము, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ తీసుకోవడం ఒకటి, ప్లస్ ఈఎస్ఆర్ ఈఎస్ఆర్ చూసుకుంటే ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఈఎస్ఆర్ ఏదో ఫైవ్ టు టెన్ మధ్యలో ఉండాల్సింది నలభై, యాభై, వంద, రెండు వందలు అలా కూడా పోతూ ఉంటుంది. అటువంటి అలాగే ఆర్ఏ ఫ్యాక్టర్ టెస్ట్ చేయించుకోండి అని చెప్తుంటాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆర్ఏ ఫ్యాక్టర్.
రుమటాయిడ్ ఫ్యాక్టర్ అంటారు. ఈ ఫ్యాక్టర్ని మనం చూసుకోవాల్సి ఉంటుంది. అది అంటే అది ఖచ్చితంగా వస్తుందని లేదు, నా పాజిటివ్ రావాలని కూడా లేదు. ఎందుకంటే సీరో పాజిటివ్ అంటారు. అంటే మీకు అక్కడ బ్లడ్ టెస్ట్ చేస్తే అక్కడ ఎక్కువ చూపిస్తుంది రొమాటిక్ ఫ్యాక్టర్ అనేది, ఇక్కడ మీకు లక్షణాలు కూడా కనిపిస్తాయి. సీరో నెగిటివ్ అంటే అక్కడ బ్లడ్ టెస్ట్లో నెగిటివ్ వస్తుంది, ఏం కనిపించదు, నార్మల్గా ఉన్నట్టు చూపిస్తుంది, కానీ మీకు ఇక్కడ నొప్పులు మంటలు ఇవన్నీ స్వెల్లింగ్లు ఇవన్నీ కనిపిస్తుంటాయి. కాబట్టి ఆర్ఏ ఫ్యాక్టర్ని అంత డిపెండ్ కాలేము. మీకు లక్షణాల మీద, కేవలం లక్షణాల మీదే మీరు దీన్ని గమనించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది నెగ్లెక్ట్ చేస్తే చాలా డేంజర్ అండి. బాడీ బెడ్ రిడన్ అయిపోతారు, కంప్లీట్గా బెడ్ రిడన్ అయిపోతారు. అండ్ మొత్తం అల్నార్ డీవియేషన్ అని, శ్వాన్ నెక్ డిఫార్మిటీ అని ఇవన్నీ బాడీ అంతా అష్టవక్రంగా అయిపోతుంది. అందుకని ముందే అబ్జర్వ్ చేయండి మిత్రులారా, మీకు వచ్చింది అరగడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లమా లేకపోతే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం అన్నది చాలా అర్లీగా చూసుకోవాలి. ఒకప్పుడు ఈ మోకాళ్ళ నొప్పి అరగడం అనేది యూజువల్గా చెప్పాలంటే, కంపారిటివ్ చెప్పాలంటే అరగడం అనే ప్రాబ్లం యూజువల్గా నలభై ఏళ్ళ పైన వస్తుంది. కానీ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేదంటే మీకు చిన్న ఏజ్లోనే వస్తుంది. అంటే పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ లోపల కూడా రావచ్చు. అంత క్లాసికల్ ఉండేది అప్పుడు. కానీ ఈ రోజుల్లో ఏముంది, చిన్నపిల్లలు కూడా ఓవర్ వెయిట్ ఉంటున్నారు, యాక్టివిటీ ఉండట్లేదు, సిస్టమ్ ముందు కూర్చుంటున్నారు, కంటిన్యూస్గా ఐడియల్ లైఫ్ స్టైల్ ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా అరిగిపోవడం వస్తుంది. కాబట్టి ఓన్లీ ఏదో బుక్కుల్లో రాసిన దాని ప్రకారం అనుకుంటే మీకు కనిపించే లక్షణాలను బట్టి మీరు డిసైడ్ చేసుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యని, మీకున్నటువంటి ఆరోగ్య సమస్యని స్వయంగా చర్చించి ఎలా మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.